పురాతన శైవ క్షేత్రాల్లో ఒకటైన అప్పికొండ సోమేశ్వర ఆలయానికి దశాబ్దాల చరిత్ర ఉంది. చిన్న కాశీగా పిలువబడే ఈ మహా పుణ్యక్షేత్రానికి పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉందని పూర్వీకులు చెప్పిన మాట. విశాఖ జిల్లా పెదగంట్యాడ శివారు అప్పికొండ సముద్ర తీరాన విశాల ప్రాంగణంలో కొలువైన సోమేశ్వరుడు స్వయంభూగా వెలిసి కోరిన వరాలిచ్చే పరమేశ్వరుడుగా పేరుగాంచారు. కపిల మహర్షి తపస్సుకు మెచ్చి ఇక్కడ నూరు లింగాలు వెలిసాయన్నది చరిత్ర చెబుతోంది. కాలక్రమేణా తొంభై ఐదు శివలింగాలు కాలగర్భంలో కలిసిపోగా ఐదు లింగాలు మాత్రమే ప్రస్తుతం పూజలందుకుంటున్నాయి. ఈ మహాశివాలయంలో అడుగడుగునా శివసంపద భక్తుల మనస్సును దోచుకుంటుంది. రాతి కట్టడాలు చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఈ శైవ క్షేత్రంలో ఏటా జరిగే మహాశివరాత్రి ఉత్సవాలకు లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. ఒకవైపు సాగర తీరం, మరోపక్క ఆధ్యాత్మిక శోభ భక్తులను కట్టిపడేస్తుంది. మహాశివరాత్రి రోజున జాగరణకు వచ్చే భక్తులకు ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. స్వయంభూగా వెలిసిన పరమేశ్వరుని దర్శనంతో సకల కోర్కెలు నెరవేరుతాయన్నది భక్తుల విశ్వాసం.
చదువుల సూరిబాబు సహాయ అర్చకులని శ్రీ శ్రీ అప్పికొండ సోమేశ్వర స్వామి వారు రేపు వస్తున్నటువంటి ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి పర్వదినాన్ని ఉద్దేశించుకుంటూ ఈ ఉత్సవ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం కావచ్చాయి. మరి స్వామివారి విశిష్టత ఏమనగా, శ్రీకృష్ణ అవతారంలో కపిల మహర్షి సాగర తీరాన ఈ దిశగా ప్రయాణిస్తూ ఉంటే ఈ వాతావరణం, ఈ ప్రదేశం అంతా అతనికి నచ్చి అనుకూలంగా ఉండి తన పేరు మీద అంటూ భూలోకంలో ఓ పుణ్యక్షేత్రం అంటూ ఉండాలన్న సంకల్పంతో ఒకరోజు సూర్యాస్త సమయం నుండి కోడి కూసే సమయానికి నూట ఒక్క శివలింగాలు ఆవిర్భవించాలని తపస్సు చేశారు. అతని తపశ్శక్తికి వంద శివలింగాలు ఆవిర్భవించాయి. అతను అనుకున్న నూట ఒక్క శివలింగం ఆవిర్భవిస్తే జ్యోతిర్లింగాలలో ఓ పుణ్యక్షేత్రంగా ఉండేది. మరి ఓ శివలింగం అప్పుగా ఉండిపోయినందువలన ఈ ప్రాంతానికి అప్పుకొండ అని నామకరణం జరిపించారు. మరి అతను తపస్సు చేసినది ఆదివారం రాత్రి, తెల్లవారితే సోమవారం కనుక సోమవారం గడియలు తగిలినందువలన ఈ స్వామికి సోమేశ్వర స్వామి అని నామకరణం జరిపించారు. మరి ఆ స్వామి ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం కూడా ఈ స్వాములందరికీ కూడా పూజలు పునస్కారాలు జరిపించేవారు. ఇలా ఉండగా అతనికి వేరే ప్రదేశం ఎక్కడైతే అనుకూలంగా ఉందో ఆ ప్రదేశానికి అతను వెళ్ళిపోవడం జరిగింది. మరి కాలగర్భంలో ఐదు తొంభై ఐదు శివలింగాలు కలిసిపోయాయి. ఆ ఐదు శివలింగాలు మాత్రమే ఉంటే ఆరవ శతాబ్దం ఏడవ శతాబ్దానికి వచ్చి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటే స్వామి వారి కలలో కనిపించి పలానా కాలంలో పలానా మహర్షిని శివలింగాలను ఆవిర్భవించారు, మీ కాలంలో ఆలయ నిర్మాణం జరిపించండి స్వామి వారి కలలో కనిపించి చెప్పడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం ఆరు ఏడు శతాబ్ది మధ్య కాలంలో చోళరాజుల ఆధిపత్యంలో నిర్మించబడింది. మరి ఇలా శాసనాలపైన రాసి పెట్టి ఉన్నాయి.